మమ్మీ.
కొంచెం.
పన్నీర్ చేయవా?
ఎక్కడిదే పన్నీరు?
లడ్డన్న తెచ్చిండు.
ఆ?
లడ్డన్న తెచ్చిండు.
దొరికిందా ఈడ?
ఆ, దొరికింది మన దగ్గరనే.
ఫ్రెష్గానే ఉంది పన్నీరు.
షాప్లో తీసుకొచ్చిండు, పెరుగు షాప్లో.
ఏం చేయాలి?
పన్నీర్ బిర్యానీ చేయి. నిన్న చెప్పినా, నిన్న దొరకలేదు పన్నీరు.
సరే, మాకు హెల్ప్ చేస్తావు మరి నాకు?
ఆ.
తొందర తొందరగా ఇది నాకు పన్నీర్ కోసం బాస్మతి బియ్యం నానబెట్టు.
సరే.
అక్క వచ్చే టైం కదా ఇవ్వాలి. ఎంత అయితే టైం 12 అయితేనే ఉంది. అక్క వస్తుంది ఇంకా.
ఆ, వచ్చేస్తుంది ఇక. ఆ.
సరే మరి చేద్దాం నడు. అంతా కోసేస్తావా అవే? కొంచెం ఉంచుకుందామా?
ఏ ఎందుకు మమ్మీ, డాడీ తెస్తూనే ఉంటాడు ఎక్కువ. నువ్వు ఎక్కువ నాన్ వెజ్ తినవు, అందుకే డాడీ తెస్తూనే ఉంటాడు.
ముక్కు ఇట్లా ముక్కు మీద అంటుంది.
అది జారుతున్నాయి మమ్మీ. ఒక గిన్నెలోకి అయితే తీస్తాం పన్నీర్ని.
నీట్గా వెయ్యి, నీట్గా వెయ్యి. చేసే పని నీట్గా వెయ్యాలి అని చెప్తా అంతే.
అంటే
అట్లా పట్టుకోకు, చితకపోతాయి అట్లా. అది ఉండని, అది ఉండదు, అది ఉందని చూర చేస్తాను. పక్కకు పెట్టు. సరే ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్.
పన్నీర్ అయితే
ఆ బొడ్డులు కొయ్యకే, గీ బొడ్లు ఎందుకు కోస్తావే నువ్వు? ఇవి తీసేసేయాలి, ఎల్లో కలర్వి కొయ్యొద్దు అవి ఎల్లో కలర్వి.
కళ్ళు మండుతున్నాయి.
నేనైనా కోస్తే మరి.
చెప్పు.
ఇగో ఇది పన్నీర్ బిర్యానీకి అయితే బాస్మతి బియ్యం ఒకసారి జారికి సాజీరా, ఇంకా ఇలాచి, లవంగాలు, బిర్యానాకు, పట్ట, ఇంకానేమో అనాస పువ్వు.
దేంట్లో వేసిన? మరిగే వాటర్లోనా?
మరాఠీ మొగ్గ.
కొంచెం ఇష్టం. మసాలా కలిపి వేసుకోవాలి. వేసుకోవాలి పన్నీర్. దానికి అయితే పన్నీర్ వేయించుకుంటుంది. కొంచెం పన్నీర్ అయితే వేయించుకుంటుంది అన్నమాట మా మమ్మీ. ఆయిల్ పోసి ఏం వేయకుండా. ఏం వేస్తున్నావు మమ్మీ?
కారం. సాల్ట్.
ధనియాల పొడి. ఏమేమి వేస్తున్నావు గట్టి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
జీరా పొడి, జీరా పౌడరు, ధనియా పౌడరు, పెప్పర్ పౌడరు, కస్తూరి మేతి కూడా వేసుకోవాలి.
అది కస్తూరి మేతి ఎక్కువ మమ్మీ, బాగుంటుంది. మా అమ్మ అయితే పన్నీర్ బాగుంటుంది. మా అమ్మ అయితే పన్నీర్ బిర్యానీ చేస్తా అని చెప్పింది, కానీ నేను మమ్మీ పన్నీర్ కర్రీ చేస్తా అన్నది, నేను పన్నీర్ బిర్యానీ చేయమని. ఇప్పుడు కస్తూరి మేతి అయితే వేసుకుంటుంది మా మమ్మీ. ఎంత వేసుకోవాలి చెప్పు మమ్మీ?
1 టీ స్పూన్ అంత.
1 టీ స్పూన్ అంట.
ఇట్లా ఇట్లా అనుకోవాలి దీన్ని బాగా ఇట్లా అనుకొని.
బాగా కనిపిస్తుంది.
స్పూన్ ఎడబెట్టు.
ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
మరుగుతున్నదంటే
సాల్ట్ వేస్తున్నాం.
బాగా మరగాలి, ఎల్లో కలర్ రావాలి వాటర్.
బగారా రైస్ లాగా. ఇలా
మరుగుతుంది.
అది రైసా?
నానబెట్టుకున్న రైస్.
లేకపోతే ఎక్కడ సాయించదు గైస్. ఇట్లా ఉంచుకుంటారు చూడండి ఇల్లుని నీట్గా. కిచెన్ అయితే చేస్తే గలీజ్ అయిపోతుంది కదా, మళ్ళీ క్లీన్ చేసుకుంటుంది. వద్దు మమ్మీ ఇప్పుడు వెయ్యక మమ్మీ, కొంచెంసేపు ఉండు కూసో మమ్మీ అంటే కూడా వినదు గైస్. చూడండి ఎంత నీట్గా ఉందో ఇల్లు. ఎవరో హోమ్ టూర్ అడిగిర్రు కామెంట్స్లా, మేమైతే తప్పకుండా చేస్తాం హోమ్ టూర్ అయితే. ఇవేంటివి అంటే కొత్త బెడ్షీట్స్ వచ్చినాయి గాయస్, కొనుక్కున్నాము. దాంట్లోనైతే పాత వేసి పెట్టింది. ఎంత ఐడియా వచ్చింది చూడండి గాయస్ మా మమ్మీకి అయితే. ఇవన్నీ వేసి పెట్టింది. ఇదైతే నా రూమ్ అనమాట. ఆనియన్స్ దీంట్లో ఎందుకు వేస్తున్నావు మమ్మీ?
ఇగో ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇక
అలానేనా?
అందులోనే ఇస్తున్నా. ఇక డబల్ డబల్ అయితే.
అయితే ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు మీరు, అలాగా ఇవి కోసి కూడా వేసుకోవచ్చు, ఇట్లా ఉంచుకోవచ్చు, మీ ఇష్టం అది. కా మమ్మీ మీ అది ఇష్టమా?
మన ఇష్టం, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు.
ఇట్లానే
నేను ఇదే ఇంట్లోనే బ్రౌన్ ఆనియన్స్ లాగా అయిపోతాయి, అప్పటి వరకు ఏగనియాలి బ్రౌన్.
కడాయిలన్నీ వేయించుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు అట్లా కూడా, బ్రౌన్ ఆనియన్స్ సపరేట్గా కూడా వేసుకోవచ్చు.
జర్ర సేపట్లో అవుతాయి ఇట్లా బ్రౌన్ కలర్ లాగా. ఇందాక ఇడికించి కదులుతట్లేవే అమ్మ నువ్వు.
కాదు గైస్, ఇట్లా ఇట్లా నిలబడి కదపనికి వస్తలే గైస్, అందుకే వస్తున్నా.
ఏంది మరి మంచి ఎక్కి కూర్చున్నావు జర.
ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి. ఇట్లనే తింటాం మేము. కొంచెం బ్రౌన్ ఉండాలి.
ఇంకా కావాలి, ఇంకా మంచి కలుపు.
మా మమ్మీ అయితే ఎక్కువ మాడనియదు గైస్, తినొద్దు అంటది. మాడింది తినకండి, మాడి అన్నం కూడా తినకమంటది మాడింది.
అవు మరి మాడింది తినొద్దు. యూట్యూబ్లో చూస్తావు కదా, సోషల్ మీడియాలో పెట్టారు మాడింది అసలు తినొద్దని.
కాజు వేసుకున్నా గైస్, మీ ఇష్టం ఎన్నన్నా వేసుకోవచ్చు మీరు కాజు. మేమైతే ఇన్నే వేసుకున్నాం.
పచ్చిమిర్చి
వేస్తాం.
తొందరగా అయ్యే పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ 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 మిక్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కలుపుకోవాలి.
ఇది కూడా అన్నీ వేసి పెట్టుకున్నా, ధనియాల పొడి, కారము, ఉప్పు, పసుపు అన్నీ
అంతేనా? ఇక ఏం లేదా? ఇప్పుడు ఉప్పు కారం వేసుకో.
వేసేసినాక కలపాలి. తర్వాత పెరుగు పోసుకోవాలి.
అక్కడ సైడ్కి తీయమా. ఇదైతే పెరుగు అన్నీ వేసుకో మసాలాస్. మసాలాస్ మీకు తెలుసు కదా, ఉప్పు, కారం, ధనియాల పొడి, అవన్నీ, పసుపు.
అల్లం ఎల్లిగడ్డ
బిర్యానీ నాకు కూడా తెలియదు.
ఇది కూడా 1 స్పూన్ వేసుకుంటే సూపర్ అవుతుంది ఇక బిర్యానీ మసాలా.
షాయిని మసాలా కలుపుకో. పన్నీర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు అయితే పన్నీర్ మిక్స్ చేయాలి దీంట్లో. అని మళ్ళీ వేసుకుంటుంది. పన్నీర్ వేసేసినాం ఆల్రెడీ. అమ్మ ఇప్పుడు రైస్ వేయడం అంతేనా?
ఏ నిమ్మకాయ పిండాలి,
నిమ్మకాయ
నిమ్మకాయ.
నిమ్మకాయ పిండుతుంది. ఎన్ని మినిట్స్ అవ్వాలి? 10 15?
కొత్తిమీర వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి.
10 15? మినిట్స్
ఒక 15 మినిట్స్, 10 మినిట్స్ అయితే చాలు దమ్ పెట్టేసి.
10 మినిట్స్ అయితే కాదు.
అప్పటిలోపు ఇదంతా క్లీన్ చేసుకున్నాం. ఇక్కడ
నెయ్యి వేసుకోవాలి. నాకు అది ఓమొచ్చు కదా మమ్మీ.
ఇగో
అమ్మ అయితే బిర్యానీ చేస్తుంది మా మమ్మీ అయితే. దా పూజిత.
వచ్చింది వచ్చింది
తీ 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 తీ.
బిర్యానీ
తిన్నాను ఒకసారి. పొగలు కక్కే బిర్యానీ రెడీ.
వాసన మంచిగా వస్తుంది.
వావ్, బిర్యానీ, ఆనియన్, క్యారెట్, ఇంకా పెరుగు కూడా వేసేసినాం. ఇప్పుడు చూడండి. తీసి మమ్మీ నువ్వు.
చూద్దాం మాడిందా. అరే మాడలేదే, అడుగు కూడా
మాడలేదు గాయస్, గింత కూడా మాడలేదు గాయస్.
అడగలే, అడుగు కూడా అంట కొంచెం. వేడి వేడి పన్నీర్ బిర్యానీ ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది.
ఫ్లేవర్ఫుల్.
ఆనియన్
టేస్ట్ చేసి చెప్పు మమ్మీ,
ఒక కీరా పోసిన ఆనియన్.
టేస్ట్ చేసి చెప్పు.
సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీరు అనుకోవచ్చు పన్నీర్ బిర్యానీ 2 టైమ్స్ వీడియో పెట్టారు, కానీ
అనుకోవచ్చు కానీ ఇది వితౌట్ బ్రౌన్ ఆనియన్స్ లేకుండానే అయితే ఈ పన్నీర్ బిర్యానీ చేసిన. బ్రౌన్ ఆనియన్స్ మనకి మన ఇష్టం, అది ఫ్రై చేసుకొని ఇంకా పైన వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. కాకపోతే మనకు ఇంకా ఆయిల్ ఎక్కువ అవుతుంది, ఆయిల్లో డీప్ ఫ్రై ఎందుకంటే ఇంకా మామూలుగా ఇట్లా అయితే వెళ్ళొచ్చు.
టేస్ట్ చేయి మమ్మీ,
కాలుతుంది, ఎట్లా తినాలా?
ఎట్లుంది?
సూపర్ ఉంది టేస్ట్ అయితే. అసలు ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
సరే గైస్, మేము కూడా
మంచిగా అయిందా అవే బిర్యానీ?
మంచిగా.
ప్లేట్లు ఖాళీ చేసింది ఇగో ఈమె చూడు ఇక్కడ. సాత్విక మంచిగా అయిందా? ఏ పూజీ మంచిగా అయిందా? మంచిగా తిన్నావా?